Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ జీరో ఎయిట్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సరే ఇది చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోయావు ఈ నెల రోజులు అని అవని అడిగింది. అతడు ఆమె నుంచి చూపులు తిప్పుకున్నాడు. ఇంకా అతనికి గుర్తుంది ఆమె తన చేతుల్లో రక్తపు ముద్దలా పడిపోవడం. ఆ క్షణం అతను ఎంతగా భయపడిపోయాడో అతనికి మాత్రమే తెలుసు. ఫస్ట్ నుంచి ఈ ముఖం చాటేయడం బాగా అలవాటు నీకు. తన మోచేత్తో అతని డొక్కలో పొడిచింది అవని. అంతలోనే తను ఏం చేసిందో అర్థమై నోటి మీద చేయి వేసుకుని, అంటే అది పొరపాటున అంటూ అతనేమనుకుంటాడో అని వెర్రి మొహం వేసింది అవని. చిచి, తనకు బుద్ధి లేదు. ఒక్కొక్కసారి ఎలా బిహేవ్ చేస్తుందో తనకే తెలియదు. అతని వైపు కాస్త కంగారుగా కాస్త భయంగా చూసింది అవని. అతని చూపు చీకట్లో కనిపిస్తున్న తెల్ల గులాబీ మీద ఉంది. నాకు తెల్ల గులాబీ ఇష్టం అవని చెప్పింది. రాహినికి కూడా తెల్ల గులాబీ అంటే ఇష్టం. ఎందుకో అతనికి గుర్తొచ్చింది ఆ విషయం. తలకి ఆ కట్టేంటి రిషి అడిగాడు. ఆమె చెప్తుందా లేదా అని చూస్తూ. అది ఏదో దెబ్బ. అవనికి సందీప్ గురించి చెప్పాలి అనిపించలేదు. ఇప్పుడు ఈ హ్యాపీ మూమెంట్ని పాడు చేయాలని ఆమెకు అనిపించలేదు. అంటే ఏదో అతను గుచ్చుగుచ్చి అడిగాడు. అంతలోనే సందీప్ గురించి చెప్పేద్దామా అనిపించింది అవనికి. మళ్ళీ అతను వెళ్ళిపోయాడు అనే ధైర్యంతో సందీప్ తన దగ్గరకు వచ్చాడు అంటే తన వల్లే అని రిషి ఫీల్ అవుతాడేమోనని ఆమె భయం. ఇద్దరు అదే ఆలోచిస్తున్నారని ఇద్దరికీ తెలియదు. తమ వల్లే అని ఎదుటి వాళ్ళు అనుకోకుండా ఉండకూడదని ఇద్దరి తాపత్రయం. నిన్నే అడుగుతున్నాను, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు రిషి. అది నీతో ఒక విషయం చెప్పాలి, కానీ ఇప్పుడు కాదు, రేపు చెప్తాను అని అంది అవని. ఏం, దానికి ముహూర్తాలు కావాలా అని అడిగాడు రిషి. అతని మాటల్లో వెటకారం అర్థమై, అది కాదు మహానుభావ, నాకిప్పుడు గుర్తు చేసుకోవాలని లేదు, రేపు తప్పకుండా చెప్తాను సరేనా? అదిగో పవర్ కూడా వచ్చింది, ఇప్పటికే పదకొండు అయిపోయింది, ఇక నిద్ర వస్తుంది పదా అంటూ స్తంభాన్ని పట్టుకుని పైకి లేచింది అవని. అతడు ఆమెను అనుసరించాడు. నువ్వు బెడ్ మీద పడుకో అంటూ బెడ్ షీట్ సరిచేసి తను చాప కింద పరుచుకుంది. అప్పటికే అవనికి ఆవలింతలు ముంచివేస్తున్నాయి. బెడ్ మీద అతని పక్కనే ఉన్న మరో దిండు తీసుకుని, నీకు కంఫర్ట్ ఉండకపోవచ్చు, ఈ ఒక్క నైట్కి అడ్జస్ట్ అవ్వు అంటూ అతన్ని చూసింది. దిండు తీసుకెళ్లి చాప మీద పడేసి తలుపులు క్లోజ్ చేసింది.
ఒకసారి ఇలా రా అతను పిలవడంతో అతని దగ్గరికి వెళ్ళింది అవని. వాటర్ ఇక్కడే ఉన్నాయి, ఇంకేమైనా కావాలి అంటే పిలు అంటూ నీళ్ల కోసం అతను పిలిచాడేమో అనుకుంది అవని. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు రిషి. అవనికైతే మాటలు రాలేదు కాసేపు. అతని నుంచి ఆ చర్య తను ఏమాత్రం ఊహించలేదు. మెల్లిగా తన చెయ్యి అతని తల మీదకు తీసుకెళ్ళి, ఏమైంది? అవని కంఠం వణికింది ఆ క్షణం. మరో రెండు నిమిషాలకు ఆమెను వదిలి, ఏం లేదు వెళ్ళి పడుకో అంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రిషి. అవని అక్కడి నుంచి కదల్లేదు. ఆమె కాళ్ళనెవరో బలవంతంగా పట్టి ఉంచినట్లు అలాగే నిలబడిపోయింది. ఆమె చేతులు ఎందుకో సన్నగా వణుకుతున్నాయి. బలవంతంగా అక్కడి నుంచి కదిలి చాప మీద పడుకుంది అవని. మరో రెండు నిమిషాలు అతని గురించి ఆలోచిస్తుండగానే ఆమె నిద్రలోకి జారుకుంది. రిషికి ఎంతకీ నిద్ర పట్టలేదు. నిజంగా ఇదంతా కలలా ఉంది అతనికి. అవని ఈ పేరు తన జీవితాన్నే మార్చేసింది అనుకోకుండా ఉండలేకపోయాడు అతను. కింద పడుకుని అటువైపుకు తిరిగి ఉన్నామనే చూస్తున్నాడతను. తను అన్న ఒక్కొక్క మాట గుర్తొస్తుంటే తీరని వేదన అతనికి. ఇలా ఎలా ఎలా అర్థం చేసుకుంటారు అసలు? నిద్రలోనే కాసేపటికి ఇటువైపుకు తిరిగింది అవని. నిసిలో శశిలా మస్కా వెలుతురులో అవని రూపం కనబడుతోంది అతనికి. ఆమెను చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు రిషి. తలంతా భారంగా ఉంటే మెల్లిగా లేచి కూర్చున్నాడు రిషి. అవని ఇంకా లేవలేదు. టైం చూశాడు. ఆరవుతోంది. ఆమెను డిస్టర్బ్ చేయలేదు అతను. అవని వైపు ఒకసారి చూశాడు. ఒకవైపుకు ఒత్తిగిల్లి పడుకొని ఉంది. మెడ వరకు దుప్పట్లో దాచేసింది. ఆమె జుట్టు సగం ముఖాన్ని కప్పివేసింది. ఆ ముడుచుకుని పడుకోవడంతో చాలా పొట్టిగా చిన్నగా కనిపించింది. చిన్నగా అతని పెదవులు సాగాయి. అక్కడి నుంచి బాల్కనీలోకి వచ్చేశాడు. మళ్ళీ రాత్రి వర్షం పడినట్టు మొత్తం తడిగా ఉంది నేలంతా. చాలా చిన్న ఇల్లు, ఇంటి చుట్టూ ప్లేస్ మాత్రం చాలానే ఉంది. మరో అరగంట అలాగే గడిపేసి ఆమె దగ్గరికి వెళ్ళాడు రిషి. ఆమెను తట్టి పిలవాలన్నా ఎందుకో అతను ముందడుగు వేయలేకపోతున్నాడు. అసలు ఏమని పిలవాలి? ఆ ప్రశ్నకి తనకి తనే నవ్వుకున్నాడు. మెల్లిగా ముందుకు వంగి ఆమె ముఖం మీద పరుచుకున్న జుట్టును సరిచేశాడు రిషి. అతని వేళ్లకు ఆమె ముఖం వెచ్చగా తాకింది. బయట చల్లగా ఉంది కదా, అందుకే ఏమో అనిపించింది అతనికి. మెల్లిగా ఆమె చెంపల మీద స్పృశించాడు అతను. అయినా అవని లేవలేదు. మెల్లిగా తట్టినా ఆమె లేవకపోవడంతో అతని వేళ్లతో ఆమె నుదురు మీద చెక్ చేశాడు. తల కాలిపోతోంది. దుప్పటి కిందకి లాగి ఆమె మెడ దగ్గర చెక్ చేశాడు. ఎందుకో ఫీవర్ వచ్చినట్లు అనుమానం వచ్చింది అతనికి.
ఇంతకుముందు కూడా వర్షంలో తడిసి మరుసటి రోజుకి ఫీవర్ తెచ్చుకుంది అతనికి గుర్తుంది. ఆ సంఘటన గుర్తుకు రాగానే అతని మనసంతా దిగులు కమ్మేసినట్టు అనిపించింది. అయినా ఎంత మొండిగా ఉంది ఆ రోజు. ఆమె అలా పడి ఉండి స్పృహలో లేకపోతే తనంత భయపడిపోయాడో ఆమెకేం తెలుసు. ఆమె నిద్ర లేవకపోతే ఒక్కసారిగా అతని మనసు పాతాళంలోకి కూరుకుపోయిన సంగతి ఎవరికీ తెలియదు, అతనికి తప్ప. ఆ రోజు ఇంకా తన కళ్ళ ముందే మెదులుతోంది. ఆమె తల మీద మృదువుగా స్పృశించాడు రిషి. అవని, అతని పిలుపు అతనికే కొత్తగా ఉంది. అయినా ఆమె లేవలేదు. ఆమెను లేపి బెడ్ మీద పడుకోబెట్టుకోవాలి అని కోరికను బలవంతంగా ఆపేశాడు. అతను ఆమె వెయిట్ లిఫ్ట్ చేసే స్థితిలో లేడు ఇప్పుడు. అలాగే కూర్చుని ఆమె తలని తన భుజానికి ఆనించుకుని తట్టిలేపాడు. అవని కళ్ళెత్తి చూసింది. రిషి రూపం మసకగా కనిపించింది ఆమెకి. నిద్రొస్తుంది, కాసేపు పడుకుంటా అవని మెల్లిగా అంది. ఆమె బట్టల్లో నుంచి వేడి శరీరం అతనికి తగిలింది. లే, పడుకోవద్దు, ఫీవర్ వచ్చింది నీకు, ఇలా పైకిరా. ఆమె భుజాలు పట్టి బలవంతంగా పైకి లేవదీశాడు రిషి. ఆమె పడిపోతుందా అన్నట్టు అతని మీదకి వెళ్ళిపోయింది. ఆమెను బెడ్ దగ్గరికి చేర్చగానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అవని. ఈ మధ్య ఆమె శరీరం, ఆమె మనసు నిస్సత్తుగా ఉన్నాయి. అతని సాంగత్యంలో అవి రెండూ బలం పుంజుకోవాలి మరి. అతనికి కాస్త కంగారుగా అనిపించింది. ఒక క్షణం ఏం చేయాలో పాలుపోలేదు. వెంటనే సోనాలికి కాల్ చేశాడు. సోనా, చెప్పు రిషి. ఆమె ఇంకా నిద్రమత్తులోనే ఉంది. మాట్లాడుతున్నట్టు అతనికి అర్థమైంది. అవని అన్నాడు. అవని తన ఇంట్లోనే ఉందని చెప్పాను కదా సోనా. సోనాలి ఆవలిస్తోంది. అది కాదు సోనా, చెప్పేది విను. ఇప్పుడు నేను తన దగ్గరే ఉన్నాను. తనకి జ్వరంగా ఉంది. ఏం చేయాలి, ఇక్కడికి రాగలవా అని అడిగాడు. అతని గొంతులో ఆదుర్దా సోనాలికి అర్థమైపోయింది. రిషి, నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు, నేను రాలేను, కానీ నాకు తెలిసిన డాక్టర్ని పంపిస్తాను సరేనా అని ఆమె అంటుంటే, లేడీ డాక్టర్ని పంపించు అని అన్నాడు అతను. సోనాలి చిన్నగా నవ్వింది అతని మాటలకి. వేరేలా అర్థం చేసుకోవద్దు, అవని అన్కాన్షియస్ అనిపించింది, లేడీ అంటే హెల్ప్ ఉంటుంది కదా అని అతను చెప్తుంటే, నాకు అర్థమైంది రిషి, ఈలోపు తన తల మీద బాడీ మీద వెట్ క్లాత్ వేయ్ సరేనా సోనాలి చెప్పి కాల్ కట్ చేసింది. ఈ ఆ ఇంట్లో ఎక్కడ ఏమున్నాయో కబోర్డ్స్ వెతికి ఓ క్లాత్ సాధించి ఆమె నుదురు మీద వేశాడు. అవని చిన్నగా వణుకుతోంది. ఆమెకు నిండుగా దుప్పటి కప్పేసి పక్కన కూర్చున్నాడు. ఉఫ్, నిన్నటి వర్షంలో ఇద్దరూ అంతగా తడిచిపోయారు. అసలు స్పృహ లేదు ఇద్దరికి. అది వర్షం అని కూడా పట్టించుకోలేదు. అవని వైపు కళ్ళు తిప్పి చూశాడు. పెదవులు బిగించి ముడుచుకుని పడుకుంది. పెద్ద పెద్ద కళ్ళు, చిన్న ముక్కు, చిట్టి పెదవులు, చిన్నపిల్లలకి ఉండేలా సుతి మెత్తని చెక్కిళ్ళు, తనకంటే రెండింతలు ఉండే రంగు.
అతని ముఖం కొంచెం విచ్చుకుంది. అవని అతను కూర్చున్న వైపుకు తిరిగి పడుకుంది. ఆమె తల మీద చేయి వేసి సున్నితంగా నిమరసాగాడు. తలుపు కొట్టిన శబ్దం వినబడుతుంటే అతను కిందకు వచ్చి డాక్టర్ని తీసుకొచ్చాడు. ఫీవర్ చెక్ చేసి ఎక్కువగా ఉండడంతో ఇంజెక్షన్ ఇవ్వాలి అని చెప్పింది ఆవిడ. అతను తలాడించాడు. కొంచెం పట్టుకోండి అని ఆవిడ అనగానే అవని భుజాల చుట్టూ చెయ్యేసి ఆమె తలని తన వైపుకు తీసుకున్నాడు రిషి. ఇంజెక్షన్ వేస్తుంటే అవని చిన్నగా మూలిగింది. అతడు వెంటనే ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. చాలా వేడిగా ఉంది అంటూ అవని నుదురు మీద చెక్ చేసి డాక్టర్కి చెప్తూ, ఎప్పటికి తగ్గుతుంది? అతని మాటల్లో లేని కంగారు అతని కళ్ళల్లో బయటపడిపోయింది. మ్యాక్సిమం టూ టు త్రీ అవర్స్లో బెటర్ అవుతుంది, don't worry, ఈ టాబ్లెట్స్ కూడా మిస్ చేయొద్దు అంటూ ఆవిడ బ్యాగ్లోవి ఇచ్చి, ఇక నేను వెళ్తాను అంటూ ఆవిడ లేవగానే ఫీజు ఇచ్చి పంపేశాడు అతను. మరో అరగంటకి ఆమె కళ్ళు తెరిచి లేవడానికి ప్రయత్నించింది. ఏం కావాలి? ఆమె వైపు తిరిగి ఆదుర్దాగా అడిగాడు రిషి. అంత జ్వరంలోనూ ఆమెకు చెమటలు పడుతున్నాయి. కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. నువ్వు నువ్వు ఇక్కడే ఉన్నావా? ఆమె స్వరం లోతుగా వస్తోంది. అతని చేతులు తీసుకుని తన చెంపల మీద పెట్టుకుంది అవని. ఆమె కన్నీళ్లు అతని మణికట్టు దగ్గర పడ్డాయి. ఆమెకేమైందో అతనికి అర్థం కాలేదు. ఆమె బిహేవియర్ వెనుక కారణమేంటో అతనికి భయం వేసింది. ఏమైంది? ఆమె చెంపలు పట్టుకుని అతను అడుగుతుంటే ఆమె మెల్లిగా కళ్ళు ఎత్తి చూసింది. ఆమె నుదురంతా చిరుచెమటలు పరుచుకుని ఉన్నాయి. జ్వరం తాలూకా నీరసం ఆమె ముఖంలో స్పష్టంగా కనబడుతోంది. ఆమె కనురెప్పలు నిలకడలేనట్టు పదే పదే పడిపోతున్నాయి. గుండెల మీద ఒక చేయి వేసుకుని ఆయాసం తీర్చుకుంటున్నట్టుగా కళ్ళు మూసుకుంది. ఏమైందో చెప్తే కదా తెలుస్తుంది, పర్వాలేదు చెప్పు. ఆమెను మరి కాస్త దగ్గరికి తీసుకున్నాడు రిషి. మెల్లిగా కళ్ళెత్తి చూసి ఏదో కల అని అతని భుజం దగ్గర నుదురాడించి కళ్ళు మూసుకుంది ఆమె. ఆ మాటతో అతను రిలాక్స్ ఫీల్ అయ్యాడు. ఆమె వీపి మీద సున్నితంగా నిమురుతూ, నేను నీతోనే ఉన్నాను, భయపడకు అతను చెప్తుండగానే అతని మెడ చుట్టూ చేయేసింది అవని. ఆమెను అంతగా భయపెట్టిన కల ఏమై ఉంటుందో అతనికి అర్థం కాలేదు. అతని ఛాతీ మీదనే కళ్ళు మూసుకుని మరలా నిద్రలోకి జారుకుంది అవని. అతను మరోసారి అడిగాడు. ఆమె మాట్లాడలేదు. అర్థమైంది పడుకుందని. దిండి మీదకి చేరవేస్తుంటే అతని చొక్కా కాలర్ ఆమె చేతుల్లో చిక్కుకుపోయి కనిపించింది రిషికి. అది మెల్లిగా విడిపించి వెనక్కి పడుకోబెట్టాడు. ఆమెలో వణుకింకా తగ్గనట్టే కనిపిస్తుంటే వెనక్కి వాలి కూర్చుని ఆమెను తన మీదకి వాల్చుకున్నాడు రిషి. అతడలా బాల్కనీ తలుపు నుండి దూరంగా కనిపిస్తున్న ఆకాశాన్ని చూస్తున్నాడు.
అతనికి అవనిని మొదటిసారిగా చూసిన రోజు గుర్తుకు వచ్చింది. తన చెల్లిని తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతుండగా ఫోన్ కాల్ రావడంతో కారు ఆపి మాట్లాడుతున్నాడు రిషి. ఇంకా టైం ఉండడంతో కారు దిగి ఆ చల్లగాలిలో అటు ఇటు తిరుగుతుండగా ఎవరో అమ్మాయి పరిగెత్తుకుంటూ రావడం కనిపించింది. ఆ అమ్మాయి వెనుక ఇద్దరు ముగ్గురు ఉండడం కూడా అతనికి కనిపించింది. ఆ అమ్మాయిని సేవ్ చేయడం, వాళ్ళని పోలీసులకు అప్పజెప్పి పంపించాక అప్పటికే ఆ అమ్మాయికి క్లాస్ ఇచ్చాడు. ఆమె ముఖం మార్చుకున్నట్టు ఆమె కళ్ళు చూస్తేనే అర్థమయ్యాయి అతనికి. ఆమె ముఖానికి అడ్డుతెర ఉంది. కాస్త దూరం వెళ్ళాక స్కార్ఫ్ ఊడిపోతే దాన్ని చేతుల్లోకి తీసుకుని వెనక్కి తిరిగి చూసింది అవని. అప్పుడు కనిపించింది ఆమె రూపం. ఆమె దాదాపు రెండు మూడు సార్లు వెనక్కి చూసుకుంటూ ఆ స్కార్ఫ్ కట్టుకుంటూ వెళ్ళిపోతోంది. చూడ్డానికి బావుంది అనుకోకుండా ఉండలేకపోయాడు రిషి. అప్పటికే అతని మనసులో రాహిణి స్థానం పదిలమైంది. తర్వాత ఆ సంఘటన కూడా గుర్తులేదు తనకి. అదే మొదటిసారి ఆమెని చూడ్డం. అంతేకాదు, రెండు మూడు సార్లు బయట కూడా చూశాడెక్కడో. ప్రదీప్ ప్రపోజ్ చేస్తున్నప్పుడు కూడా చూశాడు అవనిని. చివరికి పెళ్లి పీటల మీద చూశాడు. అప్పటి వరకు అతనిలో ఆమె పట్ల ఉన్న భావం ఒక్కసారిగా మారిపోయి కోపం చేరిపోయింది అతనిలో. తన సిచ్యువేషన్ తెలిసి కూడా పెళ్లి చేసుకోవడం ఏమాత్రం నచ్చలేదు రిషికి. కానీ తనకు తెలియదు అప్పటికే అవని ఇష్టం లేకుండా పెళ్లి పీటల మీద కూర్చుందనే విషయం. అందులోనూ ప్రదీప్ చేతిని పట్టుకుని కనిపించిన ఆమె రూపం గుర్తొచ్చి ఇంకా కోపం వచ్చేది. ఆ టైంలో ప్రపోజ్ చేస్తున్న ప్రదీప్ గుర్తొచ్చి ఆల్రెడీ ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకోవడం అతనికి ఏమాత్రం నచ్చలేదప్పుడు. కానీ తనకి తెలియదు ఆ రోజు అవని ప్రదీప్ ప్రేమను అంగీకరించలేదనే విషయం. అది అర్థమయ్యేసరికి ఆమెను అప్పటికే బోల్డ్ అని అనేశాడు అతను. తనకిప్పటికీ అర్థం కాని చిక్కు ప్రశ్న ఒకటి ఉంది. అసలేం చేశాడని తనని ఇంతగా అభిమానిస్తుంది ఈ అమ్మాయి? తను ఎవరో పెళ్లికి ముందు కూడా తెలియదు. తాళి కట్టగానే ప్రేమ పుట్టేస్తుందా? కనీసం ప్రేమగా నాలుగు మాటలు కూడా మాట్లాడలేదే తను. అవని తన దగ్గర ఉన్నప్పుడు ఆమెకు అవసరాలకి కొరత మాత్రం లేదు, ప్రేమకు మాత్రం పూర్తిగా కొరత ఏర్పరిచాడు తను. ఆమె చిన్నప్పటి నుంచి పొందలేనిది ఆమెకి దూరం చేశాడు. ఇప్పటి నుంచి ఆమెకు ఆ కొరత రాకూడదు. రాహిణి పోయాక ఎన్నోసార్లు ప్రాణం పోతే బావుండని కోరుకున్నాడు. కానీ ప్రతిసారి తన జీవితం అక్కడే ఆగిపోలేదని తెలుపుతూనే తనని అక్కున చేర్చుకుంది ఈ అమ్మాయి. తనంత కోప్పడ్డా చిరాకు పడ్డా ఆ ముఖం మీద నవ్వు చెరగనిచ్చేది కాదు. అతనిలో అపరాధ భావం మళ్ళీ మొలకలెత్తింది.
అవని కదలడంతో ఆలోచనల నుంచి బయటపడి తల తిప్పి ఆమె వంక చూశాడు రిషి. కథ కొనసాగుతోంది. మీరు ఒకసారి అడిగారు కదా రిషి ఫీలింగ్స్ కూడా తెలియాలి అని, తెలుస్తున్నాయి కదా. మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. అలాగే ఈ స్టోరీ ఇంకా అయిపోలేదండి, ఇంకా సగం స్టోరీ ఉంది. అవని రిషి లైఫ్ ఎలా ముందుకు వెళ్తుంది అనేది మిగతా కథ అంతా ఉంటుందండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రియసఖి ఫాలోవర్స్ ఎవరైనా ఉండి ఉంటే ఆ స్టోరీ ఎండ్ పార్ట్ కూడా ఇచ్చేశాను, ఒకసారి చూడండి, మర్చిపోకండి. subscribe చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.